విదేశాల్లో ఉద్యోగాల పేరుతో భారత యువతను కాంబోడియాకు అక్రమ రవాణా చేస్తున్నట్లు బయటపడడం సంచలనం సృష్టిస్తోంది. విదేశాల్లో ఉద్యోగాల పేరిట ఆశ చూపి అందుకు డబ్బులు సైతం వసూలు చేసుకుని వారిని కాంబోడియాకు తరలించారు. అయితే వారి చెర నుంచి తప్పించుకున్న ఒక విశాఖ యువకుడు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ స్కామ్ వెలుగుచూసింది. దీంతో ఒక్కసారిగా నివ్వెరపోయిన పోలీసులు పూర్తి స్కామ్ను ఛేదించే పనిలో పడ్డారు. పోలీసుల విచారణలో ఈ విధంగా కాంబోడియాలో కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు అంటూ ఆశపడి 150 మంది నిరుద్యోగులు మోసగాళ్ల వలలో చిక్కుకున్నట్లు తెలిసింది. వీళ్లొక్కొక్కరు 1.50 లక్షల చొప్పున చెల్లించి మరీ వారి బారిన పడ్డారు. ఆ తర్వాత వీరిని ఉద్యోగాల్లో చేరాలంటూ ముందుగా కాంబోడియా తరలించిన సదరు ముఠా ఆ తర్వాత వాళ్లను అక్కడ చైనా కంపెనీలకు విక్రయించిందని తెలుసుకున్నారు. ఆ తర్వాత చైనా కంపెనీలు వీరితో బలవంతంగా సైబర్ క్రైమ్స్ చేయిస్తున్నట్లు కనుగొన్నారు. ఈ క్రమంలో ముందుగా మన రాష్ట్రం నుంచి ఇలా తరలించబడ్డ వ్యక్తులను కాపాడేందుకు విశాఖ పోలీసులు హుటాహుటిన చర్యలు చేపట్టారు. వీరి చొరవతో 7 బాధితులు శుక్రవారం సాయంత్రం విశాఖ చేరుకున్నారు. ఇలా తొలి దశలో వివిధ విమానాల ద్వారా 58 మంది బాధితులు స్వదేశానికి చేరుకున్నట్లు సమాచారం. మరోవైపు కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాల పేరుతో యువతను కాంబోడియాకు మానవ అక్రమ రవాణా చేయడంపై tdp అధినేత chandrababu తీవ్రంగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డ్రగ్స్ రాజధానిగానే కాకుండా మానవ అక్రమ రవాణా కేంద్రంగా మారడం అత్యంత ఆందోళనకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు. మన యువతను మోసం చేస్తూ వారి జీవితాలతో ఆడుకుంటున్న ఇలాంటి నకిలీ ఏజెంట్ల పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని chandrababu డిమాండ్ చేశారు. జరిగిన ఘటనకు తన ప్రతిస్పందన సందేశానికి కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ను కూడా chandrababu తన ట్వీట్లో ట్యాగ్ చేశారు. వీలైనంత త్వరగా భారతీయ బాధితులందరినీ కాంబోడియా నుంచి దేశానికి తిరిగి తీసుకొచ్చేందుకు సాయపడాలని జైశంకర్కు chandrababu విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.